ముఖ్యమంత్రి chandrababu ఏపీలో తల్లిదండ్రులు చనిపోయిన చిన్నారులు ఉంటే వారికి పెన్షన్ ఇవ్వాలని అధికారులకు సూచించారు. దివ్యాంగులు చాలా మంది 15,000 పెన్షన్ అడుగుతున్నారని, అందులో సదరం ధృవీకరణ పత్రాలను అర్హులకు దక్కేలా చూడాలని తెలిపారు. ఇక అటు ఏపీలో 6 లక్షల ఫేక్ పెన్షన్లు ఉన్నట్లు chandrababu naidu సర్కారు గుర్తించినట్లు సమాచారం. రెండో రోజు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ పేదరిక నిర్మూలన శాఖలపై ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్. పెన్షన్లు అర్హత లేని వారికి వస్తున్నాయని ఫిర్యాదులు ఉన్నాయని వెల్లడించారు. నిర్వహించిన సర్వేలో ప్రతి 10,000కు 500 మంది వరకు అనర్హులని తేలినట్టు స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నికలకు ముందు 6 లక్షల మందికి హడావిడిగా పెన్షన్లు ఇచ్చారని తెలిపారు. ఇందులో చాలా మంది అనర్హులే ఉన్నారని వ్యాఖ్యానించారు మంత్రి నాదెండ్ల మనోహర్. వచ్చే 3 నెలల్లోగా ప్రతి పెన్షన్ను జిల్లా కలెక్టర్లు పరిశీలించాలని ఆదేశించారు cm chandrababu. 3 నెలల లోపల పోలియో, అంగవైకల్యం అంశాలపై ఒక రిపోర్టు సిద్ధం కావాలని, గోదావరి పుష్కరాలకు కావాల్సిన ప్లానింగ్ పూర్తి చేయాలని chandrababu ఆదేశాలిచ్చారు.